ఈ బ్యాగు మా గీతు యూకేజీ బ్యాగు, సహస్రాకి వెళ్ళింది, కామేపల్లి సహస్రాకి.
మమ్మీ ఇది కూడా పీక.
అప్పుడు నేను తీసుకున్నాను. ఇక్కడ ఒక స్టిక్కర్ లాంటిది వచ్చింది, అది పీకేసింది గబ్బుది.
మీరే చెప్పండి, ఫిఫ్త్కి వచ్చినా కూడా అది వాడుకోలేరు కదా, అందుకని చిన్నప్పుడు అంటే ఎవరికి తెలియదు కాబట్టి పీకాము.
అబ్బా, ఇక్కడ ఒక స్టిక్కర్ అంటిస్తే పెద్దవి ఉంటాయి అంట అంటించేవి. ఆ రోజు నేను మళ్ళీ కందుకూరు వెళ్ళి అడిగాను, కానీ ఎక్కడ దొరకలేదు. దొరికితే అంటిద్దాం అనుకున్నా, దొరకలా. ఇంక ఈ బ్యాగ్ ఇలాగే ఉండిపోయింది.
ఎంత బాగుందో కదా.
బాగా స్ట్రాంగ్గా ఉంది బ్యాగ్ అయితే. ఓన్లీ ఆ స్టిక్కర్ పోయిందని చెప్పేసి వాడలేదన్నమాట దాన్ని.
నాకే ఇది,
ఇది నాన్న బ్యాగ్. నాన్న షర్ట్ ఉంది ఒకటి.
అందుకనే నా
ఇలాంటిది ఇంకో షర్ట్ ఉంది నాన్నకి బ్లూ కలర్ది.
దీనిలో బీపీ టాబ్లెట్స్ అలాంటివి కూడా ఉన్నట్టున్నాయి మమ్మీ. చూడు ఎన్ని ఉన్నాయి, ఎక్స్పైర్ అయ్యింది.
దీనిలో అన్ని ట్యాబ్లెట్స్. ఈ బ్యాగులు రెండు పక్కన అయిపోయి ఏమన్నా చెత్త ఉందేమో చూసి.
నాకు ఇంకా ఉన్నాయి
ఈ ట్యాబ్లెట్స్ ఇవన్నీ తీసేయండి. మా ఆయన చాలా కార్డులు వాడుతుంటారు, వాటి గురించి మనకేమీ తెలియదు. మా రిష్లు పుట్టిన దాకా, రిష్లు పుట్టక ముందు ఒక టూ ఇయర్స్ వరకు ఏటీఎం ఎలాగ వాడాలో కూడా తెలియదు. అంతటి తెలియగల దాన్ని నేనైతే. ఈ బుక్ పక్కన వేసేసేయమ్మా.
మమ్మీ. ఇది మన క్రాఫ్ట్ చేసేది, ఇది దీంట్లో
చూశాను నేను, అది చూశాను.
దీనిలో దాచిపెట్టా.
ఇదిగోండి ఈ క్రాఫ్ట్ మొన్న సండే రోజు తయారు చేశారు. ఇంకా కొంచెం బ్యాలెన్స్ ఉంది దీనికి.
ఇది ఇంకో పా
ఈ బుక్ వచ్చేసి బెడ్షీట్ నానా. ఇది వచ్చేసి మా గీత పుట్టక ముందు బుక్. నువ్వు పుట్టక ముందు తల్లి ఈ బుక్. ఈ బుక్స్ అన్నీ నువ్వు పుట్టక ముందే.
అంత నీట్గా దాచిపెట్టుకున్నా. ఇప్పుడు ఇవన్నీ పడేస్తావా?
ఆహా లేదమ్మా, ఉంచుదాం, ఎప్పటికన్నా యూజ్ అవుతాయి. జాతీయ ఆదాయం, ఇవన్నీ గ్రూప్ టూకి సంబంధించినవి.
ఇది న్యూ బుక్, అసలు ఏం రాయలే.
ఇవి నేను ఆన్లైన్ క్లాసులు జాయిన్ అయ్యాను అనమాట కోచింగ్కి. రాసుకుని నోట్స్ ప్రిపేర్ చేసుకుందామని చెప్పేసి తీసుకున్నాను, కానీ ఏమి రాయలేకపోయాను.
ఇంట్లో కూడా ఇంకోటి ఉంది, అమ్మ వాళ్ళ ఊళ్ళో ఒకటి ఉంటే రిషి చింపేసింది.
నీ చేతుల్లో ఏవి ఉండవులే,
రిషి ఎందుకు రిషి అలా చేసింది? వీసా ఇవి కూడా ఉన్నాయి.
అవి మనకు తెలియదులే. ఈ బుక్ చూడండి ఎలాగైపోయిందో. మా గీతుకి లెవెన్ వచ్చిందంటే ఇది దాదాపుగా ట్వెల్వ్ ఇయర్స్ కంప్లీట్ అయిన బుక్. మా పెళ్ళైన సంవత్సరానికి స్టార్ట్ చేసింది బుక్ ఇది.
ఫుల్ వాడావా బుక్ మొత్తం?
నోట్స్ మొత్తం అయిపోయింది ఇది.
ఇది పెడతావా
ఇదంతా క్లాస్లో చెప్పిన నోట్స్ అనమాట. అప్పుడు రాసుకున్నాము మేము. ఇంకా మెటీరియల్స్ ఏమి ఇచ్చేది లేదు అప్పుడు కోచింగ్లో, అందుకని చెప్పేసి రాసుకున్నాము.
మమ్మీ? ఈ జిప్పు పెడతావా
ఇది వచ్చేసి ఆన్లైన్ కోచింగ్ జాయిన్ అయ్యాను.
ఇక్కడ మాత్రం భలే ఉంది, ప్రింట్ అట్టుంది కదా.
ఇంకా మా ఆయన్ని అడిగితే జెరాక్స్ తీసుకొచ్చాడనమాట. అవి ఓన్లీ పీడిఎఫ్లే అవైలబుల్ చేస్తారు.
మమ్మీ? జిప్పు పెడతావా?
ఇంకా తీయించుకున్నాను.
ఇది నేనే రాశాను తెలుసా మీకు?
మా గీతు రాసింది ఇది పేర్లు.
చూడండి దీనిలో గలా గలా అని డబ్బులు సౌండ్.
సబ్బే చూడండి ఎలాగ వస్తుందో.
అప్పుడు ఎలాగేసామో కానీ ఇప్పుడు తీయటం ఎలాగో అర్థం కావట్లా.
వీటిని తీయాలి.
ఈ జిప్పు చూడండి, ఈ జిప్పు ఊడిపోయింది, ఊడిపోయింది.
వీళ్ళు
మీకు
మీ గోళ్ళు మీరు
కామెంట్ చేయండి.
మమ్మీ ఇక్కడ నుంచి వేసినట్టున్నాం.
ఏమని కామెంట్ చేయాలి? అవి ఆటోమేటిక్గా పోయినాయిలమ్మా ఈ హోల్స్లో గుండా. దీనిలో ఏంటి ఇరికిచ్చారమ్మా మీరు? ఆమె రిషి లేదులే, మా అమ్మ నాన్న నువ్వే.
నేను ఎక్కడ ఉన్నా?
నువ్వు అప్పటికి పొట్టలేదు తల్లి.
అప్పుడు నేను నీ పొట్లో ఉన్నానా?
పొట్టలో ఉన్నావు, నిద్రపోతా ఉన్నావు.
ఎందుకు నిద్రపోతున్నా? ఎందుకు నిద్రపోతున్నా?
వచ్చేది.
నువ్వేనా?
ఇదైతే రెండు వేల ఎనిమిదిలోది, మేము డిగ్రీ చదువుతున్న టైంలోది, ఫైనల్ ఇయర్లో టైంలోది ఇది. స్కాలర్షిప్ మనీ పడతాయి అని చెప్పేసి మేము అకౌంట్ ఓపెన్ చేసాము. సార్ వాళ్ళు చెప్తే స్కాలర్షిప్ పడిద్ది, మీ అకౌంట్ ఓపెన్ చేసుకోండి అని చెప్తే.
అక్క ఒకసారి తను చూపిస్తే అమ్మ తను చూపిస్తా.
ఈ ఫోటో భలే విచిత్రంగా ఉంది. ఇప్పుడు చూస్తే ఎవరో అనుకుంటారు, ఈ అమ్మాయి ఎవరో అనుకుంటారు. రిషిని అడుగుదాం, అర్థమైద్దో లేదో.
తను చూపిస్తా.
రిషిలో ఈ అమ్మాయి ఎవరు?
నువ్వు
నేనా?
మమ్మీ కాదు, దొంగ అమ్మాయి.
కాదు, మమ్మీనే. మమ్మీ నాకు కనిపిస్తుంది.
మమ్మీలాగా అనిపిస్తుందా?
నేను ఫస్ట్ ఎవరో అనుకున్నా, ఫస్ట్ ఎవరో అనుకున్నా,
అవునా?
ఇది మమ్మీనే,
మమ్మీలా కనిపించట్లేదు అది
నాకు కనిపిస్తుంది.
నీకు అనిపి.
Okay okay. ఈరోజు వీడియో అయితే ఇక ఇంతేను ఫ్రెండ్స్. ఇంకో వీడియోతో రేపు కలుసుకుందాము. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.